రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కనుపూరు గ్రామంలో ఇరవై ఎనిమిదవ షష్ఠి మహోత్సవాల సందర్భంగా రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బాలరామకృష్ణ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కబడ్డీ టోర్నమెంట్ విజేతలకు జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ, జనసేన పార్టీ నాసేన కోసం నావంతు కమిటీ కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మి చేతుల మీదుగా ట్రోఫీస్, ప్రైజ్ మనీ చెక్కులను అందజేయడం జరిగింది.